Telugu cinema స్టామినాని దేశానికే కాదు ప్రపంచానికి తెలియజెప్పిన సినిమా బాహుబలి. విజువల్ వండర్గా రూపొందిన ఈ సినిమా పార్ట్ 1 సెన్సేషనల్ హిట్ అయింది. ఇప్పుడు అందరూ బాహుబలి పార్ట్ 2 కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బాహుబలి సిరీస్లో రెండవ భాగం బాహుబలి the conclusion ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతున్నాయి. ఏప్రిల్ 28న రిలీజ్ డేట్ను ముందుగానే అనౌన్స్ చేయగా విడుదలకు ఇంకా 3 నెలల సమయం ఉంది. సాధారణ చిత్రాలకైతే ఇది ఎక్కువే, కానీ పూర్తిగా గ్రాఫిక్స్ బేస్డ్ మూవీ బాహుబలి 2కి ఇది తక్కువ సమయమే. ఇదే టైంలో ప్రమోషన్స్ను కూడా చేసుకోవాల్సి ఉంటుంది. తెలుగు సినీ చరిత్రకు కొత్త రికార్డులను పరిచయం చేసి కొత్త దిశను చూపిన చిత్రం బాహుబలి అనటంలో ఎలాంటి సందేహం లేదనేది సినీ అభిమానులు, విశ్లేషకుల మాట. తెలుగు సినిమాకు అసలైన విజువల్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో చూపించాడు సినిమా జక్కన్న రాజమౌళి. బాహుబలి సినిమాతో కొత్త రికార్డులను రుచి చూపించాడు జక్కన్న. ఇప్పుడు అదే ఉత్సాహంతో బాహుబలి 2ని తెరకెక్కిస్తున్నాడు రాజమౌళి. ఈ సినిమాపై ఎన్నెన్నో అంచనాలున్నాయి. బాహుబలి సినిమానే అలా ఉంటే bahubali 2 ఇంకెలా ఉండాలి, ఏ రేంజ్లో ఉండాలి? అందుకే 2.5 ఏళ్లు కష్టపడ్డాడు జక్కన్న. అతడి టీం సినిమాకు సంబంధించిన ఏ ఒక్క విషయమూ బయటకు రాకుండా అత్యంత పకడ్బందీగా తెరకెక్కించాడు. అయితే prabhas ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న థియేట్రికల్ trailer రిలీజ్ ఖచ్చితంగా మిడ్ మార్చిలో ఉంటుందట. trailer కట్ అయిపోయిందట, కానీ సీజీ షాట్స్ రావడమే లేటట. అయితే టాలీవుడ్లోనే కాకుండా అటు బాలీవుడ్, కోలీవుడ్లో కూడా ఈ మూవీ గురించి వెయిట్ చేస్తుండడం విశేషం.